జగిత్యాల జిల్లాలోని ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ఒకటైన శ్రీ గండి హనుమాన్ దేవాలయం నూతన పాలకవర్గ మండలి మరియు ఎడ్మల లక్ష్మారెడ్డి చారిటబుల్ ట్రస్ట్ పాలక మండలి ప్రమాణ స్వీకారం గండి హనుమాన్ దేవాలయ ప్రాంగణంలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ juvvadi narsinga rao, సీనియర్ నాయకులు komireddy karam పాల్గొని అధికారుల సమక్షంలో ప్రమాణ స్వీకారం చేయించారు. దేవాలయ చైర్మన్గా ఏనుగు రామానుజం రెడ్డి మరియు పాలకవర్గం సభ్యులుగా సంపతి లక్ష్మి, ముష్కరి మల్లేశం, రెండ్ల రాజ్ కిరణ్, మరిపెల్లి మనోజ్, కూకట్ల వేణుగోపాల్, చెన్నూరి సత్తయ్య ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం నాయకులు పాలకవర్గాన్ని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కోరుట్ల నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ juvvadi narsinga rao, సీనియర్ నాయకులు komireddy karam మాట్లాడుతూ దేవుడికి సేవ చేసే భాగ్యం అందరికీ రాదని, మీకు వచ్చినందుకు గుడి అభివృద్ధికి ప్రతి సభ్యుడు కృషి చేయాలని కోరారు. తెలంగాణ ప్రభుత్వం రాష్ట్రంలో గుళ్ళ అభివృద్ధికి కట్టుబడి ఉందని, దీనిలో భాగంగా గండి హనుమాన్ దేవాలయ అభివృద్ధికి ఎల్లప్పుడూ కృషి చేస్తామని తెలిపారు. ఇప్పటికే పది లక్షల నిధులు కేటాయించడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షుడు జలపతి రెడ్డి, ఆకుల లింగారెడ్డి, ఇతర కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆలయ అధికారులు, సిబ్బంది, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గారు చెప్పినట్టు ఖచ్చితంగా మనందరం కూడా దీనికి తోడ్పడదాం. పది లక్షల రూపాయలు ఆల్రెడీ నిధులు విడుదలైనాయి. ఇంతకుముందు మరి మాధవాచారి గారు గతంలో ఇక్కడికి వచ్చినప్పుడు ఏదైతే మన ఫంక్షన్ హాల్ ఉందో అక్కడ కళ్యాణ మండపం అంటే దానికి కూడా కొన్ని నిధులు కావాలని కోరడం జరిగింది. దాన్ని కూడా ప్రయత్నం చేద్దాం. ఇది మనం బోర్డు మరి మంత్రి గారికి కొండ సురేఖ గారికి ఇచ్చి దాదాపు రెండు నెలలు అవుతా ఉన్నది. మధ్యలో ఎలక్షన్స్ వచ్చినాయి, మళ్ళీ కొన్ని కారణాల వలన డిలే అయింది, ఆఫీసర్లు దొరకపోవడం, ఇది సంతకాలు అన్నీ అయిపోయినాయి. మొన్న ఇక టైం అవుతా ఉన్నది, మరి డిలే కాకుండా ఉండాలన్న ఆలోచన కొద్దీ మరి మా పిఎన్ హరీష్ గారిని రెండు రోజులు సెక్రటరియట్లో అక్కడ ఇదే పని మీద పెట్టి మరి ఈరోజు మొట్టమొదటి నామినేషన్ దేవుళ్ళై ఉండాలన్న ఉద్దేశం కొద్దీ మన నియోజకవర్గంలో నామినేషన్ పదవులు రెండింటికి రెండు ట్రస్ట్లకు ఇచ్చినాం దేవాదాయం ఇప్పుడు గుళ్ళ కోసం. ఎందుకంటే మంచి శుభకార్యం వీటి తర్వాత జరగాలి. చాలా నామినేటెడ్ పదవులు ఉన్నాయి మన నియోజకవర్గంలో. దయచేసి ఎవరు కూడా అసంతృప్తి చెందకండి. ఎందుకంటే అయ్యో నాకు ఇది రాలేదని. ఇప్పుడు మనకు మార్కెట్ కమిటీస్ ఉన్నాయి, మెంబర్స్ ఉన్నారు, అదేవిధంగా ఇందిరమ్మ కమిటీస్ ఉన్నాయి. గతంలో కూడా చెప్పినాను, ఇందిరమ్మ కమిటీస్ కూడా చాలా పవర్ఫుల్ కమిటీస్.
మీరు ఇందిరమ్మ కమిటీ మెంబర్లు అయితే మీరే పెన్షన్లు ఇవ్వచ్చు, మీరే రేషన్ కార్డులు ఇవ్వచ్చు, మీరే ఇండ్లు ఇచ్చే అధికారం మీరు క్లియర్ చేస్తేనే, ఆ కమిటీ క్లియర్ చేస్తేనే మరి వాళ్ళ ఆ గ్రామానికి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, ఆ వార్డుకి సంబంధించిన వాళ్ళు కానివ్వండి, వాళ్ళకే అధికారాలు ఉంటాయి. మరి న్యాయపూర్వకంగా నిజంగా అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళకే రేషన్ కార్డులు, వాళ్ళకే ఇల్లు ఇచ్చే విధంగా మీరు అందరు కూడా ప్రయత్నం చేయాలని నేను కోరుతా ఉన్నాను.
కమిటీలు ఏర్పరిచిండ్రో ఈ కమిటీలకి ఏంటంటే నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు మన కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ నరసింహరావు గారికి తెలియజేస్తున్నాను. ఎందుకంటే వారు ఎండోమెంట్స్ మినిస్టర్తో మాట్లాడి, ఎందుకంటే వారు దీనిపై ప్రత్యేక దృష్టి సాధించారు. దృష్టి సాధించింది ఏంటంటే సెంటిమెంట్ పరంగా ఏదైతే ఉందో దేవాలయాలకు మొట్టమొదటి కమిటీలు ఏర్పరచాలని చెప్పేసి వారు బాధ్యత తీసుకొని అక్కడ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి, అలానే ఎండోమెంట్స్ మినిస్టర్తో మాట్లాడి ఏదైతే ఉందో కార్యవర్గ సభ్యులను నియమించినారు. అంతేకాకుండా ఏ నేను మీ అందరికీ ప్రత్యేకంగా ఎక్కువ సమయం తీసుకోను కానీ ఏంటంటే పది సంవత్సరాల నుంచి మన ప్రభుత్వం లేదు. ఏదైతే గుళ్ళ పక్షాలు, గుళ్ళకు అనుకోండి, దేవాలయాలు అనుకోండి, బళ్ళు అనుకోండి, ఆరోగ్యం అనుకోండి, ఇవన్నిటిపైన ఏదైతే ఉందో ఇంతకు ముందున్న ఇక్కడ ఎమ్మెల్యే కానీ లేకపోతే ఇక్కడ ప్రభుత్వం కానీ పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. నిర్లక్ష్యం చేసిన తర్వాత ఇప్పుడు నరసింహరావు గారు ఏదైతే ఉందో ప్రత్యేకంగా బాధ్యతలు తీసుకొని దీనిపైన చర్యలు తీసుకున్నారు. ఇంతకుముందే సోదరుడు అన్నట్టు ఇక్కడ పది లక్షల ప్రొసీడింగ్లు, ఈవెన్ కమిటీ ఏదైతే రాకముందే పది లక్షల ప్రొసీడింగ్లు ఇప్పించిండ్రు. దీనిపైన నేను ఏంటంటే నేను కూడా అన్న నేను కూడా ప్రత్యేకంగా ఏదైతే హనుమంతుని భక్తుని కాబట్టి, మీరు కూడా హనుమంతుని భక్తుని కాబట్టి, మనందరం ఏదైతే గుళ్ళు ఏదైతే మనం ఎన్న మనం అందరం ఏదైతే దేవుళ్ళని ఆదరిస్తాం కాబట్టి మీ అందరికి మీకు నేను ప్రత్యేకంగా మీకు చెప్పేది ఏంటంటే ఈ గుడి పైన ఏదైతే మీరు ప్రత్యేక దృష్టి సాధించి ఈ గుడిని ఏది మన కొండగట్టు స్థాయిలో మీరు ఏదైతే దీన్ని తీసుకురావాలని చెప్పేసి మీకు ప్రత్యేకంగా నేను ఏదైతే ఉందో విన్నపించుకుంటున్నాను. అట్లనే ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులు, కమిటీ చైర్మన్ మీ పైన కూడా బాధ్యత ఉంది. మీరు నీతి పరంగా, నిజాయితీ పరంగా ఈ దేవునికి ఏదైతే మీకు మంచి సేవ చేసే అవకాశం దొరికింది కాబట్టి మీరు నిజంగా కూడా నిజంగా కూడా అదృష్టవంతులు. మీరు ఈ దేవునికి ఏదైతుందో మంచి సేవ చేసే అవకాశం జరిగింది కాబట్టి ఎల్లప్పుడూ నరసింహరావు గారైనా నేనైనా అని మీ అందుబాటులో ఉంటాము. ఈ టెంపుల్ని ఏదైతుందో మీరు పెద్ద ఎత్తున తీర్చిదిద్దాలని చెప్పేసి మీ అందరికీ మరోసారి విజ్ఞప్తి చేసుకుంటున్నాను. మీ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.
ఏర్పాటు చేయడం చాలా సంతోషకరమైన విషయం. ఈ బాధ్యత ఏ ఆటంకం లేకుండా మనసు మంచి మనసుతో గుడిని ఎంత డెవలప్ చేయాలో అంత డెవలప్ చేసేందుకు మేము కృషి చేస్తాం. అది మా మా నరసింహరావు, మా కరం గారు ఇద్దరితోని కలిసి ఏ అభి అభివృద్ధి పనులైనా చేయడానికి మేము ముందుకు పోతాం. మీ అందరికీ మరొక మా పాత్రికేయ మిత్ర మిత్రులకు కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.